అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. తొక్కిసలాట బాధ్యులపై వేటు. తిరుపతి డీఎస్పీ రమణకుమార్, గోశాల director Harinatha Reddy suspension. S P Subbarayudu, Tirumala Tirupati Devasthanam C V S O J E O బదిలీ. దుర్ఘటనపై న్యాయ విచారణకు ఆదేశం. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం. ఆ కుటుంబాల్లో ఒకరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒప్పంద ఉద్యోగం. పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం దర్శనం అంతకు ముందు లేదు. లేని సంప్రదాయాన్ని గత ఐదేళ్లలో తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. తిరుపతిలో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కేంద్రం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనను ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్రంగా పరిగణించారు. దీనికి ప్రధాన బాధ్యులైన తిరుపతి క్రైమ్ డీఎస్పీ రమణకుమార్, గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిలను సస్పెండ్ చేశారు. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, తిరుమల తిరుపతి దేవస్థానం చీఫ్ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారి శ్రీధర్, జేఈఓ గౌతమిపై బదిలీ వేటు వేశారు. ఈ దుర్ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించారు. తొక్కిసలాటలో మృతి చెందిన ఆరుగురి కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారంతో పాటు ఆయా కుటుంబాల్లోని ఒకరికి ఒప్పంద ప్రాతిపదికన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగం ఇవ్వనున్నట్లు ప్రకటించారు. తీవ్రంగా గాయపడ్డ ఇద్దరికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తామన్నారు. వారు ఆరోగ్య పరిస్థితి మెరుగుపడే వరకు ఖర్చులన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పారనమాట. చూడండి, ఇది ఐదో పేజీలో ఉంది. తదుపరి వార్త అది ఒకసారి చూద్దాం. ఎందుకంటే ప్రభుత్వమే భరిస్తుందని వెల్లడించారు. ఏదా ఖర్చులు కూడా. స్వల్పంగా గాయపడ్డ ముప్పై మూడు మంది బాధితులకు రెండు లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇస్తున్నట్లు చెప్పారు. గాయపడ్డ ముప్పై ఐదు మంది శుక్రవారం నాడు వైకుంఠ ద్వార దర్శనం చేయించి ప్రభుత్వ ఖర్చులతో వారి సొంతూళ్లకు చేరుస్తామని తెలిపారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఏకంగా పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తూ వైకాపా హయాంలో తీసుకొచ్చిన విధానంపై ఆగమ పండితుల సలహా మేరకు నిర్ణయం తీసుకోనున్నట్లు చెప్పారు. గురువారం తిరుపతి వెళ్లిన చంద్రబాబు తొలుత బైరాగి పట్టాడలో తొక్కిసలాట జరిగిన స్థలాన్ని పరిశీలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. వారితోనూ వారి కుటుంబ సభ్యులతోనూ మాట్లాడి ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు జిల్లా అధికార యంత్రాంగంతో సమీక్షించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఈ దుర్ఘటన పట్ల ఆవేదన వ్యక్తం చేశారు.
సంప్రదాయాల్ని ఉల్లంఘించడం సరికాదు. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజున పర వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే స్వర్గానికి వెళ్తామనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే కొందరు ఏటా ఆ రోజున స్వామివారిని దర్శించుకునేందుకు వస్తారు. తొలి నుంచి వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రోజులు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనానికి అవకాశం ఇచ్చేవారు. అయితే గత ఐదేళ్లలో ఏకంగా పది రోజుల పాటు దీనిని అనుమతిస్తూ టోకెన్ల జారీ విధానాన్ని తీసుకొచ్చారు. ఇలా ఎందుకు చేశారో ఆగమశాస్త్ర శాస్త్రాలు దీనికి అనుమతిస్తాయో లేదో కూడా తెలియదు. శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసినప్పటి నుంచి అనుసరిస్తున్న సంప్రదాయాలను ఉల్లంఘించడం సరికాదనేది భక్తుడిగా నా అభిప్రాయం. దీనిపై ఆగమ పండితులు నిర్ణయిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో వారితో చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. వైకాపా ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల ఫలితాలు ఎప్పటికీ వెంటాడుతున్నాయి. అసమర్థ అనాలోచిత చర్యలతో పవిత్రత దెబ్బతీయొద్దు. అనాలోచితంగా వ్యవహరించడం వల్లే ఈ ప పరిస్థితులన్నీ ఏర్పడుతున్నాయి అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్న మండిపడటం జరిగిందనమాట. సరే, ఇవన్నీ వివరాలు. స్విమ్స్లో బాధితురాల్ని పరామర్శిస్తున్న సీఎం చంద్రబాబు, చిత్రంలో ముఖ్యమంత్రి సారీ మంత్రి సత్యకుమార్. తిరుమల తిరుపతి దేవస్థానం పోలీసుల మధ్య సమన్వయ లోపమే శాపం. భారీగా భక్తులు వస్తారని తెలిసినా తగిన ఏర్పాట్లు లేవు. రద్దీని అంచనా వేయడంలో వైఫల్యం వైఫల్యం. నాలుగు లక్షల మంది వచ్చినా జరిగిన దుర్ఘటన ఇప్పుడు ఎలా జరిగింది? కొందరు పోలీసులు అలసత్వం ప్రదర్శించారని బాధితులు చెప్పారు. తప్పు ఒప్పుకుంటున్నా, చేతులెత్తి క్షమాపణ కోరుతున్నా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇవన్నీ లోపల పేజీలు అండి. అక్రమంగా తవ్విన ఇసుక రెండు కోట్ల టన్నులు. వైకాపా హయాంలో దోపిడీపై ఉపగ్రహ చిత్రాల సాయంతో నివేదిక రూపొందిస్తున్న గనుల శాఖ. వచ్చే నెలలో సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు. జిల్లా ఇసుక అధికారులకు అధికారులను విచారించిన ఏసీబీ. రెండు కోట్ల టన్నులంటండి అక్రమంగా తవ్వినటువంటి ఇసుక. వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో ఐదు రకాల బడులు. ప్రాథమికోన్నత, హై స్కూల్ ప్లస్ విధానం రద్దు. గత ప్రభుత్వంలో తరలించిన మూడు, నాలుగు, ఐదు తరగతులు వెనక్కి. మంచి పని. పిచ్చోడు పిచ్చపాలన చేసి దేశ రాష్ట్రాన్ని బస్టు పట్టించాడు. మూడు, నాలుగు, ఐదు తరగతులు ఎక్కడికో పంపించేసి. అందరికీ డిజిటల్ ఫలాలు. నిబ్బరంగా ఉండండి, ప్రభుత్వం అండగా ఉంటుంది.
భక్తులను క్యూ లైన్ల బయట ఆపొద్దు, వైకుంఠ ఏకాదశికి ఏర్పాట్లు పక్కాగా ఉండాలి, దేవాదాయ కమిషనర్ ఆదేశాలు. తిరుపతి ఘటనపై రాష్ట్రపతి, ప్రధాని విచారం. తిరుపతిలో తొక్కిసలాట ఘటనలపై కేసులు. తిరుపతిలోని రెండు వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన ఘటనలపై అక్కడి బాధ్యులు తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో గురువారం ఉదయం ఫిర్యాదు చేశారు. టోకెన్ల జారీ ప్రక్రియ ప్రారంభించారని భక్తులు అపోహపడి ముందుకు దూసుకురావడం వల్ల అదుపు తప్పి క్రింద పడ్డారని, ఈ క్రమంలో ఐదుగురు మృతి చెందారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మరోవైపు ప్రమాదవశాత్తు జరిగిన ఘటనలో ఒక భక్తురాలు మృతి చెందినట్లుగా విష్ణు నివాసం బాధ్యులు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదండి పరిస్థితి. అయితే ఒకవైపు అలా చెప్తున్నారు, ఒకవైపు వేరే చోట ఇంకోటి జరిగిందనమాట. త్వరలో అమరావతిలో బీసీ స్టడీ సర్కిల్ నిర్మాణం, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడి. యుద్ధంలో కాదు, బుద్ధుడిలోనే భవిత. మనం చెప్పేది ప్రపంచం వింటుంది. భారత్ను విశ్వబంధును చేద్దాం, మాతృదేశాన్ని మరవద్దు. ప్రవాస భారతీయ దివస్లో మోదీ. మంచిది మంచిది. పండగ ప్రయాణంలో పారా హుషార్. విజయవాడ హైవేపై కొనసాగుతున్న అండర్ పాసులు, సర్వీస్ రోడ్ల పనులు అప్రమత్తంగా నడపాలని పోలీసుల సూచన. సంక్రాంతి పండగ సమయంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి రహదారిపై వాహనాలు ఒకదాని వెనక ఒకటి వరుస కడతాయి. త్వరగా గమ్యం చేరుకోవాలనే ఆతృతతో వేగంగా వెళ్లడంతో ప్రమాదాలు జరుగుతుంటాయి. ప్రస్తుతం దారి పొడవునా మరమ్మతు పనులు నడుస్తున్నాయి. ఎల్బీ నగర్ నుంచి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల మండలం దండు మల్కాపురం వరకు ఆరు వలస ఆరు వరుసల విస్తరణ పనులు, దండు మల్కాపురం నుంచి ఏపీలోని నందిగామ వరకు బ్లాక్ స్పాట్స్ అంటే తరచూ ప్రమాదాలు జరిగే ప్రాంతాల్లో అండర్ పాస్లు, సర్వీస్ రోడ్ల నిర్మాణాన్ని చేపడుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలని పోలీసులు వారు హెచ్చరిక జారీ చేస్తున్నారు అన్నమాట. సంక్రాంతి ప్రత్యేక బస్సుల్లో యాభై శాతం వరకు అదనపు ఛార్జీలు, తెలంగాణ ఆర్టీసీ ప్రకటన. సంక్రాంతికి అదనపు బస్సులు ప్రకటించారండి. అదనపు బస్సులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే అదనపు బస్సుల్లో సపోజ్ వంద బస్సులు ఉంటే యాభై శాతం బస్సుల్లో అదనపు ఛార్జీలు ఉంటాయంట. మరి ఇదేంటో నాకు అర్థం కాల. ప్రభుత్వ, ప్రైవేటు బస్సుల్లో ఒకే ఛార్జీ ఉండేలా చూస్తాం, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. పండుగ సీజన్లతో పాటు ఏడాది పొడవునా రాష్ట్రంలో ఆర్టీసీ, ప్రైవేటు బస్సుల్లో ఒకే విధమైన ఛార్జీలు ఉండేలా చూస్తామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. త్వరలోనే ఈ విధానాన్ని అమలులోకి తీసుకొస్తామని పేర్కొన్నారు. ప్రయాణికులపై ఎలాంటి అదనపు భారం మోపకుండా సంక్రాంతికి అదనపు సర్వీసులు నడపనున్నట్లు వెల్లడించారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో గురువారం ఆయన మాట్లాడారు. మంచి పని. సంవత్సరం పొడవునా అంటే కంటిన్యూగా ఆర్టీసీకి ప్రైవేటు బస్సులకి ఒకే ఛార్జ్ ఉండేలా చూస్తే మాత్రం సూపర్ అండి నిజంగా.
గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టు వివరాలు ఇవ్వాలి, బీఆర్ఎంబీకి తెలంగాణ అధికారులు లేఖ. సత్తెనపల్లి వైకాపా సంయన సంయన సమన్వయకర్తగా సుధీర్ భార్గవరెడ్డి అంబటి స్థానంలో నియమించిన జగన్. మోహన్ బాబుకు ఊరట, తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు కఠిన చర్యలు తీసుకోవద్దు, తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. పరిహారం ఎంత కావాలో చెప్పాలని బాధితుడికి సూచన. వరి, గోధుమ దిగుమతులపై వాతావరణ మార్పుల ప్రభావం ప్రభావం పది వరకు పది పర్సెంట్ వరకు తగ్గొచ్చు. గాలిపటాలతో గాయపడకుండా. సంక్రాంతి పండగ అనగానే దేశంలోని వివిధ ప్రాంతాల్లో ప్రజలు గాలిపటాలను జోరుగా ఎగరవేస్తారు. అంటే గాయపడుతూ ఉంటారు కదండి ఆ దారాలు వాటి వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల. భక్తులకు సరిపడా ఏర్పాట్లేవి, అధికారుల తీరుపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఓకే, చంద్రబాబు కుప్పం పర్యటన కారణంగానే దుర్ఘటన. మూడు రోజులుగా చిత్తూరు, తిరుపతి జిల్లాల పోలీసులు అక్కడే. తిరుపతిలో తొక్కిసలాట ఘటనపై వైకాపా అధినేత జగన్. స్విమ్స్లో బాధితురాలను పరామర్శిస్తున్న మాజీ సీఎం జగన్, మాజీ మంత్రులు పెద్దిరెడ్డి, రోజా, వైకాపా నేతలు. నాలుగు లక్షల మంది వచ్చినా జరగని దుర్ఘటన ఇప్పుడెలా జరిగింది? కొందరు పోలీసులు అలసత్వం ప్రదర్శించారని బాధితులు చెప్పారు. తిరుపతిలో తొక్కిసలాటపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మండిపడటం కూడా జరిగింది. ఆసుపత్రిలోకి చొచ్చుకెళ్లిన వైకాపా శ్రేణులు. జగన్ పర్యటనలో వైకాపా శ్రేణులు అత్యుత్సాహం ప్రదర్శించాయి. స్విమ్స్ వద్ద జై జగన్, జై జై జగన్ అంటూనే సీఎంను కించపరుస్తూ నినాదాలు చేశారు, రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. జగన్ పర్యటనకు ఎలాంటి ఆంక్షలు విధించకుండా ఆయన లోపలికి అనుమతించాలని డిమాండ్ చేశారు. జగనన్న అబద్ధాల జోరు. తిరుపతిలో తొక్కిసలాట ఘటనకు ముఖ్యమంత్రి చంద్రబాబే కారణమని వైకాపా అధినేత జగన్ ఆరోపణలు గుప్పించారు. చిత్తూరు, తిరుపతి జిల్లాల పోలీసులను కుప్పానికే పంపారని, తిరుపతిలోని వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కేంద్రాల వద్ద బందోబస్తు లేదని తెలిపారు. అయితే వాస్తవ పరిస్థితి ఆయన చెబుతున్న దానికి పూర్తి భిన్నంగా ఉంది.
తిరుమల తిరుపతి నగరంలోని తొమ్మిది వైకుంఠ ద్వార దర్శన టోకెన్ కేంద్రాల వద్ద పదకొండు వందల మంది సిబ్బందిని మోహరించారు. ప్రత్యేక బలగాలు నూట తొంభై రెండు, డెబ్బై ఎనిమిది మంది ఎస్ఐలు, ముప్పై ఎనిమిది మంది సిఐలు, పదకొండు మంది డిఎస్పీలు, ఇద్దరు ఏఎస్పీలు బందోబస్తు నిర్వహించారు. గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున ముఖ్యమంత్రి హోదాలో జగన్ కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలం గుడిశెట్టిపల్లికి వచ్చినప్పుడు ఏకంగా రెండు వేల రెండు వందల మంది పోలీసులు విధుల్లో ఉన్నారు. జనాలను బస్సుల్లో బలవంతంగా తరలించినట్టే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్, అనంతపురం జిల్లాల నుంచి సైతం ఎక్కువ మందికి బందోబస్తులు కేటాయించారు. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు మూడు రోజుల కుప్పం పర్యటనలో ఎక్కడా ప్రజలపై ఆంక్షలు విధించలేదు. మొత్తంగా ఆయన పర్యటనలో పన్నెండు వందల మంది పోలీసులు ఉన్నారు. ఇంతే లెక్కలైతే వేశారు. జగనన్న అయితే ఖచ్చితంగా అబద్ధాలైతే జోరుగా మాట్లాడతారని అర్థమైపోయింది. తొక్కిసలాటను రాజకీయం చేస్తారా? వర్ల రామయ్య గారు మండిపడ్డారండి. తప్పు చేస్తే కఠిన చర్యలు తప్పు. సీఎం తిరుపతి నుంచి అమరావతి చేరే వరకు చేరేసరికి జీవోలు. ఎంత కీలక స్థానాల్లో ఉన్న వారికైనా తప్పు చేస్తే ఇదే ట్రీట్మెంట్. ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన భూములను వెనక్కి తీసుకోండి, ప్రభుత్వాన్ని కోరిన తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రభుత్వం ప్రజలు కలిస్తేనే తెలుగుకు మనుగడ. అభివృద్ధి మోదీ నాయకత్వమే గెలిపించాయి. జమిలీ ఎన్నికలతో జాతీయ పార్టీలకే లాభం. జగన్ విదేశీ ప్రయాణానికి సిబిఐ కోర్టు అనుమతి. రైట్. పదిహేను వేల రూపాయల పింఛన్ లబ్ధిదారుల్లో నాలుగో వంతు మాత్రమే అర్హులు. సగం మంది దివ్యాంగుల కోటాకు పరిమితం కావలసిన వారు. అయినా ఆరు వేలకు బదులు ప్రతి నెల పదిహేను వేల లబ్ధి. మంచానికి పరిమితమైన వారికి వైద్య నిర్ధారణ పరీక్షలు. బోగస్ల ఏర్వేత్తో ఏటా రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల ఆదా. అధికారులతో ఎలా అంటగాగారు? సూడో సిఐడి అధికారివా బినామీవా? తులసిబాబుపై దర్యాప్తు బృందాల ప్రశ్నల వర్షం. అర్ధరాత్రి అరెస్ట్, గుంటూరుకు తరలింపు, పోలీసుల విధులకు అడ్డుపడ్డ అనుచరులపై కేసు. అసభ్యకర పోస్టుల వ్యవహారంలో సజ్జల భార్గవరెడ్డి, రఘు రాఘవరెడ్డే సూత్రధారులు. సాంకేతిక ఆధారాలతో ఒప్పుకున్న వర్రా రవీందర్ రెడ్డి. విచారణలో పాల్గొన్న ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. ముందు వాడిని వేసేయండి బొక్కలో. ఎవరినే ఈడున్నాడు కదా సజ్జల భార్గవరెడ్డి, వాడిని వేయండి బొక్కలో. వాడే అంత నాశనం చేసింది. స్మార్ట్ మీటర్ల రద్దు సరే, చర్యల సంగతేంటి? అనుబంధ పరికరాలకు పదిహేను వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల చెల్లింపు. వాస్తవ ధరతో పోలిస్తే ఐదు రెట్లు అదనం. ఆ మొత్తాన్ని తిరిగి ఎలా రాబడతారు? డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఎలా? పోలవరం పనులపై స్థానిక విదేశీ నిపుణుల చర్చ. టీ సిక్స్టీన్ కాంక్రీట్ సమ్మేళనానికి అధిక మొగ్గు. త్వరలో కేంద్ర జలసంఘం నిర్ణయం.
మాంజా తగిలి చనిపోయి వేలాడుతున్న పావురం. పక్షులపై మాంజా పంజా. బయటపడుతున్న పునాదులు. రాజధానిలోని ఐకానిక్ టవర్ల నిర్మాణ ప్రాంతంలో నీటి తోడివేత. టెండర్లు ఖరారయ్యే నాటికి పూ ప్రక్రియ పూర్తి. విజయపాలకు ముగిసిన కస్టడీ. బౌ బౌ ఇది రోబో. వందే భారత్లో మధుమేహాలకు ప్రత్యేక ఆహారం. ఓటర్ల జాబితా తారుమారు కుట్ర. శంభు సరిహద్దుల్లో ఇది నేషనల్ వార్తలండి. ఆసుపత్రులకు అల్ట్రాసౌండ్ పోర్టబుల్ మిషన్లు. పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో వృధాగా వైనం. వల్లభనేని వంశీ అనుచరులు భూ కబ్జా యత్నం. తెదేపా కేంద్ర కార్యాలయంలో బాధితుల ఫిర్యాదు. నిధుల బదిలీ ఆదేశాలు నావే. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. పాలకుల నిర్లక్ష్యమే ఈ పాపానికి కారణం. చనిపోయిన దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. ఒక్క క్లిక్తో కట్టేయవచ్చు. క్యూఆర్ కోడ్తో వస్తున్న కరెంటు బిల్లులు ఫోన్పే, పేటీఎం, జీపే ద్వారా స్కాన్ చేసి డైరెక్ట్గా చెల్లించవచ్చు. వినియోగదారుల సౌలభ్యం కోసం ఏపీసీపీడీసీఎల్ చర్యలు. జిల్లాలో ఏడు లక్షల యాభై మూడు వేల రెండు వందల తొంభై ఐదు విద్యుత్ సర్వీసులు. ఛిద్రమైన కళ్ళలో రోడ్డు ప్రమాదంలో ఐదు నెలల గర్భిణి మృతి. మద్యం దుకాణాల అడ్డా బైపాస్. బైపాస్లో మద్యం దుకాణాల అడ్డా అంట. కోడిపందెం బర్లు ధ్వంసం. చంద్రబాబే మొదటి ముద్దాయి. తిరుపతిలో తొక్కిసలాట ఘటనకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజం. తప్పంతా చంద్రబాబుదే. ఏమి చెప్పావురా నాయన జగన్ బాబా, తప్పంతా చంద్రబాబుదే అంట. ఇంకా ఈ అబద్ధాలు అసత్య ప్రచారాలు పోలా.
బాబు సేవకే బృందాలు, భక్తులకు గండాలు, బాబు పాపాలే యమపాశాలు. ఈ తప్ప వీళ్ళేం రాయలేదండి. వాస్తవానికి దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. అక్కడ జరిగింది ఒకటి, రాజకీయంగా వీళ్ళు చెప్తున్నటువంటి అబద్ధాలు ఒకటి. ఎందుకంటే వైసీపీ ఉన్నటువంటి జబ్బే ఆ పార్టీ అబద్ధాలతోనే పుట్టింది, అబద్ధాలతోనే పెరిగింది. అది జనాలందరికీ తెలిసిన విషయమే. ముఖ్యమంత్రి ముందే మాటకు మాట తీవ్రంగా వాదులాడుకున్న టీటీడీ ఈవో చైర్మన్, ఈవోపై ఫిర్యాదు చేసిన బీఆర్ నాయుడు. చైర్మన్, ఈవో, అదనపు ఈవో మధ్య సమన్వయ లోపం. వైకుంఠ ఏకాదశిపై పదిహేను సమావేశాలు. ఈవో చైర్మన్ కలిసి పాల్గొన్నది ఒక్క భేటీలోనే. అది పెను విషాదానికి తెరచిన గేటు. బైరాగి పట్టెడలో తొక్కిసలాటకు ప్రధాన కారణం అదే. టోకెన్ల కోసం వచ్చిన భక్తులంతా పార్కులోకి. అస్వస్థతకు గురైన మహిళ కోసం ప్రధాన గేటు తెరిచిన పోలీసులు టోకెన్లు ఇస్తున్నారంటూ ఒక్కసారిగా భక్తుల పరుగులు. ఉవ్వెత్తున మీద పడటంతో నిస్సహాయంగా పోలీసులు. బాధ్యత లేదా అధికారులపై సీఎం సీరియస్. టీడీపీలో ప్రక్షాళన జరగాలి. జీవో నూట పదిహేడు రద్దు. విద్యారంగంలో సంస్కరణల పేరుతో తీసుకొచ్చిన గత వైసీపీ ప్రభుత్వం జగన్ అనాలోచిత నిర్ణయాలతో ఊరి బడికి ఊరి. జీవోకు స్వస్తి చెప్పడానికి కూటమి ప్రభుత్వ కార్యాచరణ. సన్నాహక మార్గదర్శకాలు జారీ. రెండు నెలల క్షేత్రస్థాయి అధ్యయనం. ఫిబ్రవరి చివరి నాటికి జీవో రద్దు. కొత్త జీవో ప్రకారం టీచర్ల బదిలీలు. ఇకపై ఐదు రకాలుగా పాఠశాలలు. ప్రాథమికోన్నత పాఠశాలలు రద్దు. కొత్తగా మోడల్ ప్రైమరీ స్కూళ్ళు, వాటిలో ప్రతి తరగతికి ఒక టీచర్. లాస్ ఏంజల్స్ కార్చిచ్చు, ఐదు లక్షల కోట్ల రూపాయల నష్టం. శ్రీశైలం ఖాళీ అంటండి. టీటీడీలో ప్రక్షాళన జరగాలి. బాలకృష్ణ, అనిత, మందకృష్ణపైనే పోస్టులు పెట్టా. మిగతా పోస్టులు ఫోన్ల గురించి నాకు తెలియదు. అరకొర సమాధానాలతో సరిపెట్టిన వర్రా రవీంద్ర రెడ్డి.
ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.